Good morning all of you. Welcome to AnjanTV1News. భారీ ఘనంగా శక్తి వందన్ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కేంద్రం నందు బీజేపీ మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలు వనితా శ్రీనివాసన్, రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మల కిషోర్ ఆదేశాలతో కర్నూలు జిల్లా అధ్యక్షురాలు గొందిపల్లి మాలతి ఆధ్వర్యంలో శక్తి బంధన్ కార్యక్రమంలో భాగంగా మహిళా స్వయం సహాయక సంఘం ఎన్జిఓ సంపర్క అభియాన్ వర్క్ షాప్ మరియు మహిళా మోర్చా జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మరియు ఈ ప్రోగ్రాం ఇన్ఛార్జ్ మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వనిగొంది విజయలక్ష్మి, మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి సురవరం గీతామాధురి, కర్నూలు జిల్లా అధ్యక్షులు కునిగిరి నీలకంఠ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగరూరు రాఘవేంద్ర పాల్గొని దిశానిర్దేశం చేయడం జరిగింది.
ప్రవేశపెట్టి దాదాపుగా 18 నుంచి 40 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుంది. 18 సంవత్సరాల నుంచి మనము 210 నెలకి కడితే కనుక మనకి 60 సంవత్సరాలు దాటిన తర్వాత 5,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. అంటే మనం ఎంత జీవితకాలం మనం ఉన్నంత కాలం కూడా మనకి 5,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. తదనంతరం మనం ఎవరికైతే నామినీ పెట్టింటామో వాళ్ళకి 5 లక్షల రూపాయలు వస్తుంది. ఇందాక గీతమాధవి గారికి చెప్పారు, మాతృవందన స్కీమ్ చాలా మహత్తరమైనటువంటి స్కీమ్ ఇది. బాలింతలుగా ఉన్నప్పటి నుంచి డెలివరీ అయ్యి గర్భిణీ స్త్రీలుగా ఉన్నప్పటి నుంచి బాలింతలుగా ఉండే వరకు కూడా విడతల వారీగా 2-2 వేలు వేసి 6,000 రూపాయలు అందిస్తున్నారు. అలాగే మనం ఇంతవరకు చూసాము, రాష్ట్రంలో ఆడపిల్లలంటే కడుపులోనే గర్భ నిర్ధారణ చేసి కడుపులోనే చంపేసేవాళ్ళు. అలా కాకున్నట్ల ఈరోజు అనే నినాదంతో గర్భ నిర్ధారణ, లింగ నిర్ధారణని అరికట్టేసి ఈరోజు ఆడపిల్లల సంఖ్య గణనీయంగా పెరిగింది. మనం చూస్తే ముందుకు పోల్చుకుంటే ఆడపిల్లల సంఖ్య గణనీయంగా పెరిగింది. అలాగే సుకన్య సమృద్ధి యోజన, సుకన్య సమృద్ధి యోజన అంటే పుట్టిన ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో పుట్టిన పాప నుండి 10 ఏళ్ళ లోపు ఉండే ఆడపిల్లలు, అంటే ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లల వరకు మనము ఈ స్కీమ్ చేసుకోవచ్చు. ఈ స్కీమ్ ద్వారా ముఖ్యంగా ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి? ఆడపిల్లలు బాగా చదువుకోవాలి, ఆడపిల్లల పెళ్లికి సహాయపడుతుంది. ఆడపిల్లల పెళ్లికి కూడా మనము కొంత అమౌంట్ మనం పొదుపు చేస్తేనే కదా అప్పుడు టెన్షన్ పడుకోకుండా ఉంటామనేసి సుకన్య సమృద్ధి యోజన ద్వారా ఈరోజు పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులలో కానీ మనకి వీలైనంత అమౌంట్ అంటే 250 రూపాయల నుంచి కూడా మనము కట్టుకునే విధంగా ఈ స్కీమ్ని తయారు చేసి అందరికీ అందుబాటులో అందిస్తున్నారు. మీరు కరోనా సమయంలో చూసినారు, ప్రతి ఒక్కరికి వ్యాక్సినేషన్ అందించినారు. మన భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాలకి కూడా ఈ వ్యాక్సిన్ అందించినటువంటి ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిదే అని ఈ సందర్భంగా మనము గర్వంగా చెప్పుకోవచ్చు ఒక భారతీయుడిగా. అలాగే మనం చూస్తే కనుక ఇవన్నీ స్కీమ్లు, సుకన్య సమృద్ధి యోజన కానివ్వండి, అటల్ పెన్షన్ కానివ్వండి, మాతృవందన కానివ్వండి, ఇవన్నీ కూడా మహిళలకి లబ్ధి చేకూరే పథకాలే. ఇవన్నీ కూడా మనము గ్రూప్లలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా మనం గ్రూప్లో ఉండేవాళ్ళని మోటివేట్ చేసి ఈ స్కీమ్లు, ఇవి ఎంత పెద్ద అమౌంట్ కాదు, 210, 12 రూపాయలు, 310 రూపాయలు, ఇలాంటి చిన్న చిన్న స్కీమ్స్లో కనుక మనం ఆడవాళ్ళందరినీ కూడా చేర్పిస్తే కనుక, ఆ గ్రూప్లో ఉండే వాళ్ళందరికీ కూడా యాక్టివేట్ చేస్తే కనుక మనకి భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపేకి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మనం వేరే పార్టీల అందరినీ చూస్తా ఉన్నాం, వైసీపీ కానీ టీడీపీ కానీ, వాళ్ళు డ్వాక్రా గ్రూపుల్ని ఎలా వాడుకుంటున్నారు? ఒక మీటింగ్కి, సమావేశానికి ఆడవాళ్ళు కావాలి, ఓట్ బ్యాంక్ కోసము ఆడవాళ్ళు కావాలి. వాళ్ళు ఎలాగైనా పాడైపోని, కానీ వాళ్ళు మనకి ఆ మీటింగ్ దగ్గరికి రాకపోతే వాళ్ళకి పథకాలన్నీ కట్ అయిపోతాయి. ఇలా మహిళల్ని వాడుకుంటున్నారు. అలా కాకోకున్నట్ల మన భారతీయ జనతా పార్టీ ఇవి ఇప్పుడు అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు అంగన్వాడీలో పోషక పదార్థాలు అన్నీ కూడా మన కేంద్రం నుండి వస్తుండేటివే. ఈ పప్పు దినుసులు కానివ్వండి, బాలింతలకి బాలామృతము, ఇవన్నీ మన కేంద్ర నిధుల నుండే వస్తున్నాయి. అలా కాకుండా ఈ ఎస్హెచ్జి గ్రూపులు ప్రతి గ్రామంలో కూడా 25-30 మందితో ఈ ఎస్హెచ్జి గ్రూపులు ఉంటాయి. అవన్నీ వాళ్ళకి అనుసంధానం చేసి కొన్ని బ్యాంక్ మిత్ర, తర్వాత పశు మిత్ర, రైతు మిత్ర, డ్రోన్ మిత్ర అని కొన్ని విభాగాలు చేసినారు. వాళ్ళకి ప్రత్యేకంగా మనుషుల్ని ఈ గ్రూపుల ద్వారానే వాళ్ళకి ఏర్పాటు చేసి, అంటే ఇప్పుడు గ్రామాల్లో కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు మనకి బ్యాంక్ సమస్య ఏదైనా వచ్చింది, బ్యాంక్లో అప్లికేషన్ ఫిలప్ చేసేకి రాదు, మనకి బ్యాంక్లో వ్యవహారం చేసేకి రాదు, అటువంటి వాళ్ళకి బ్యాంక్ మిత్ర అనే వాళ్ళతో వెళ్ళి మనము చేస్తే కనుక మనం ఏదైనా బ్యాంక్ వ్యవహారాలు ఈజీగా చేసుకునే విధంగా బ్యాంక్ మిత్రాని ఏర్పాటు చేశారు. అలాగే పశుమిత్ర అంటే గ్రామాల్లో చాలా చిన్న చిన్న గ్రామాల్లో పశువులకి ఏమైనా ఇబ్బంది వచ్చినా, పశువులకి ఏమైనా ట్రీట్మెంట్ కావాలన్నా మనకి అందుబాటులో ఉండవు హాస్పిటల్స్ కానీ. కానీ పశుమిత్ర వాళ్ళు ఉండే వాళ్ళతో అన్ని కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి.
వాళ్ళని మనం సంప్రదించి దాన్ని చేసుకునే విధంగా పశుమిత్రని ఏర్పాటు చేశారు. వీళ్ళందరికీ కూడా జీతాలు మన కేంద్ర ప్రభుత్వం నుంచే ఇస్తున్నారు. అలాగే రైతు మిత్ర, రైతులకి ఏమైనా సమస్య, రైతుల సంక్షేమ పథకాలు ఏమైనా కేంద్రం నుంచి విడుదలైతే వాళ్ళకి తెలియజేయడము, గ్రూప్లో వాళ్ళకి తెలియజేయడము, వాళ్ళందరితో అప్లికేషన్ ఫిలప్ చేయడము, వాళ్ళని ఈ పథకాల్లో చేర్పించడము వారి యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే డ్రోన్ మిత్ర ఈరోజు చూస్తున్నాము, రైతుల్లో పొలాల్లో మనం ఏదైనా పిచికారీ చేయాలంటే మన రసాయనాలు చాలామందికి పెట్టి చాలా సమయం పడుతుంది అవన్నీ చేపించేకి. అలా కాకుండా డ్రోన్ ద్వారా ఈరోజు ప్రతి గ్రామంలో చూస్తున్నాము, వికసిత్ భారత్ అని మన కేంద్ర ప్రభుత్వం నుండి ఒక వ్యాన్ వచ్చి గ్రామాల్లో ఉండే వారికి అందరికీ పిలిపించి అధికారులు చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇన్ని పథకాలు వస్తున్నాయి అనేసి. వాళ్ళకి డ్రోన్ ద్వారా ప్రాక్టికల్గా డ్రోన్ మిత్ర ద్వారా వాళ్ళకి ఎలా చేయాలి, రసాయనాలు ఎలా పిచికారి చేయాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తున్నారు రైతులకి. ఇలా అన్ని వీళ్ళందరికీ కూడా మన ఎస్హెచ్జి గ్రూపు, అలాగే NRLM National Rural Livelihood Mission ద్వారా లోన్స్ ఇస్తున్నారు. దాంట్లో 35% మనకి సబ్సిడీ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనము ఎవరికి అడగకుండా మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకొని మహిళలందరూ కూడా లబ్ధి చేకూరేటట్టుగా ఈ ఎస్హెచ్జి గ్రూప్ స్వయం సహాయక సంఘాల ద్వారా ఇవన్నీ ఏర్పాటు.